Hi friends, welcome to our channel Shalu Sai forever. ఈ రోజు అయితే మా ఇంట్లో ఒక సంథింగ్ స్పెషల్ డే అయితే ఉంది. సో దానికోసం నేనైతే biryani తయారు చేస్తున్నాను. ఆ సంథింగ్ స్పెషల్ డే ఏంటనేది లాస్ట్ లో రివీల్ చేస్తాను. వచ్చి నేను biryani ఎలా చేశాను, ఆ ఏమేమి స్పెషల్ చేశాను అయితే ఈ వీడియోలో మొత్తం అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ గ్యాస్ మీద దబర అయితే పెట్టేసుకొని ఫైవ్ కేజీస్ Rice అయితే తయారు చేస్తున్నాను. సో ఫైవ్ కేజీస్ Rice కోసం దబర అయితే పెట్టు ఆయిల్ వేసేసి అందులోకి చెక్క మొగ్గ యాలకులు వేసి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి అవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేయాలండి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి అయితే వచ్చేసింది. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అందులోనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేయాలి. పేస్ట్ వేసిన తర్వాత పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై అయితే చేయాలి. ఈ ఆయిల్లో ఫ్రై అయితే అయ్యేటప్పుడు స్మెల్ అయితే సూపర్గా వచ్చిద్ది. ఇప్పుడు అల్లం పేస్ట్ ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర అండ్ పుదీనా యాడ్ చేయాలి. ఇవి కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై చేయాలండి. అడుగంటకుండా ఉండడం కోసం ఇట్లా మధ్య మధ్యలో ఇట్లా ఈ దబర్ని అయితే స్పూన్తో ఇట్లా ఇట్లా గీకుతా ఉండాలండి, అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోనికి టమోటాస్ అనేవి యాడ్ చేయాలి. టమోటాలను అయితే కాసేపు మగ్గనివ్వాలి. ఇందులోనికి కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేయాలి. ఐదు ఐదు గుప్పిళ్ళు అయితే తీసుకున్నాను. ఐదు కేజీల Rice కాబట్టి ఐదు గుప్పిళ్ళు అయితే ఉప్పు అయితే తీసుకున్నాను. ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్, మసాలా అంతా వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలండి.
ఒక పక్కన వంట చేస్తూ ఒక పక్కన మా బుడ్డోడితో అయితే ఆడుకుంటూ ఉన్నాను. ఇదో ఆశీష్, హాయ్ చెప్పు చెప్పు, డాడీ వైపు చూసేది. Rice అయితే కొలుచుకున్నాను. సో ఒక చెంబుకి ఒక చెంబు Rice కి వన్ అండ్ హాఫ్ చెంబు వాటర్ అనేది పోసుకోవాలండి. ఒకసారి అయితే మిక్స్ చేసుకొని ఆ వాటర్ తెల్లేంత వరకు మూత పెట్టేసి వదిలేయాలి. ఇట్లా పొంగు వచ్చినప్పుడు మనం ముందుగా కడిగి పెట్టుకున్న Rice ని అయితే ఇందులోకి యాడ్ చేయాలి. వేసిన తర్వాత ఒకసారి అయితే ఇలా కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ ఏమో హై ఫ్లేమ్లో, తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఏమో లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ పెట్టుకుంటే biryani Rice అనేది రెడీ అయిపోతుంది. దమ్కి పెట్టడం కోసం దీని చిన్న రాయి అయితే పెట్టేశాను దీని మీదకి. ఇంకంతే, ఒక
Food డొనేట్ చేయాలనుకున్నాము. ఇంకంతే అండి, అదే మా స్పెషల్ డే. ఇంకా దానికోసం అయితే biryani, Egg aloo curry, gongura, water bottle and plate అయితే రెడీ చేశాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thank you for watching అండి.